నేను రాత్రి నిద్రపోను, ఎందుకంటే నేను న్యాయం వరకు ప్రారంభం అయిపోతా. మాటలు వాటి ఇష్టం లేక నోరు మూసుకొనుకుంటాను. బజార్కి ఎక్కితే అంతకన్నా ఎక్కువ మాట్లాడతా, ఎక్కువ చేస్తా. నా పవర్ ఏందో నేను చూపిస్తా. నీకు అధికారం ఉందా? ఇవాళ డబ్బులు ఉన్నాయనా? మాకు ప్రజల బలం ఉంది, ఇవాళ అధికారం ఉంది.
అన్న ఒక్క నిమిషం ఆగండి. మే- మేడం.
తెలంగాణ విగ్రహం పెట్టడం, నిర్మించిన విగ్రహాన్ని తొలగించి వాళ్ళ ఇష్టానురాజ్యంగా రాత్రికి రాత్రి మరి మా కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టి వంద రెండు వందల మంది పోలీ పోలీసులను పెట్టి ఆడ కుర్చీలు వేసుకొని కూర్చొని అక్రమంగా మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి పెట్టేయడం జరిగింది. ఝాన్సీ రెడ్డి ఆమె ఒక అమెరికను, ఆమెకి ఏమనుకుంది, పోలీస్ స్టేషన్లో పోయి కూర్చొని పోలీసు వాళ్ళను ఇష్టం ఉన్నట్టు తిట్టి మా మా వాళ్ళనంతా అరెస్ట్ చేసి కేవలం దయన్న మీద కక్షతోని దయన్న పేరు ప్రతిష్టలు దిగజార్చాలనే ఉద్దేశంతోనే అభివృద్ధి మర్చిపోయి ఆమె ఏదో చేస్తాను వచ్చి రెండేళ్ళైనా కూడా ఒక అభివృద్ధి చేయలేదు, ఒక పథకం నెరవేర్చలేదు. ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కి కేవలం మరి కార్యకర్తలను ఇబ్బంది పాలు చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ వీధుల పాలు చేస్తున్నాం. మా పదిహేను ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము ఏ పార్టీ జోలికి వెళ్ళలేదు, ఏ కార్యకర్త జోలికి వెళ్ళలేదు, మేము ఇలా అలా అక్రమంగా కేసులు పెట్టలేదు. ఇవాళ మేము చేసిన అభివృద్ధిని వాళ్ళు అనుభవించుకుంటూ, మేము కట్టిన ఇళ్లను వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ, మా రోడ్ల మీద తిరుక్కుంటూ మమ్మలను మరి మమ్మలను కళ్ళలో పెట్టుకొని ఆమె అధికారం మర్చిపోయి ఏ అధికారం లేకుండా మరి పై అధికారులు ఎలా చూస్తున్నారో నాకైతే అర్థం అర్థమైతే లేదు. మరి ఇక్కడ ఈ రాజ్యాంగ ఉల్లంఘన ఏంది? కోర్టులు లేవా? పోలీసు వ్యవస్థ లేదా? ఇతర అధికారులు లేరా? కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారా? ఒక అధికారం లేని ఆమె ఎన్ఆర్ఐ వచ్చి ఇక్కడ రాజ్యం వెళ్ళి మేము రాత్రింబవళ్ళు పదిహేను ఏళ్ళు కష్టపడి ఈ నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తే ఇంత అరాచకం చేస్తుంటే ఈ పోలీసు వ్యవస్థ వీళ్ళంతా న్యాయ వ్యవస్థ కళ్ళు మూసుకొని కూర్చున్నారా అని నేను ప్రెస్ మీట్లో నేను చెప్పదలుచుకున్నా. దయచేసి ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకోండి. మరి ఆమెకు ఏ ఓటు హక్కు లేకుండా ఈడ ఇలా ప్రజలను